నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ రోజు మ్యాటర్లోకి వస్తే తెలంగాణ Congress కు కొత్తగా ఎన్నిక కానున్న మహిళా అధ్యక్షురాలు ఎవరనేదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మూడు రాష్ట్రాలకు కొత్త మహిళా అధ్యక్షులు ప్రకటించిన ఏఐసిసి త్వరలోనే తెలంగాణకు కూడా కొత్త అధ్యక్షురాల పేరును ప్రకటించనుంది. దీంతో అధ్యక్ష పీఠం కోసం తీవ్ర పోటీ అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న సునీతారావు పదవీ కాలం ఇప్పటికే ముగిసింది. ఆమె స్థానంలో కొత్త నాయకురాలను నియమించేందుకు గత కొంతకాలంగా ఏఐసిసి కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆశావాహులు తమకు తెలిసిన నేతల ద్వారా ముమ్మరంగా లాబింగ్ చేస్తున్నారు. ఇప్పటికే ముగ్గురు మహిళా నాయకుల పేర్లను రాష్ట్ర నాయకత్వం ఏఐసిసికి సిఫార్సు చేసింది. Congress పార్టీ కోసం క్రియాశీలకంగా పనిచేసిన మహిళల పేర్లను హైకమాండ్కు పంపినట్టుగా తెలిసింది. ప్రధానంగా గద్వాల్ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సరితా తిరుపతయ్య, బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డిల మధ్య తీవ్ర పోటీ అయితే నెలకొంది. అయితే బీసీ ఈక్వేషన్లతో సరితా తిరుపతయ్య పేరు ఫైనల్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సీఎం ఓసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో పీసీసీ చీఫ్, మహిళా Congress ప్రెసిడెంట్లు బీసీలే ఉండాలని ఏఐసిసి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసింది. దీంతోనే బీసీ సామాజిక వర్గానికి చెందిన సరితా తిరుపతయ్యకే దాదాపు ఖరారు చేస్తారని పార్టీ వర్గాల్లో కూడా చర్చ అయితే బాగా జరుగుతుంది. పైగా పీసీసీ చీఫ్ ఎంపీ మల్లు రవితో పాటు మరికొందరు నేతల సపోర్టు కూడా సరితకే ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే గద్వాల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే Congress గూటికి చేరడంతో సరిత తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య అస్సలు పొసగడం లేదు. ఈ క్రమంలోనే మహిళా కాంగ్రెస్ సారథ్య బాధ్యతలు ఇవ్వడం ద్వారా ఆమెను శాంతింపజేయొచ్చనే ఆలోచనలో అధిష్టానం ఉందట. ఇది ఇలా ఉంటే టీపీసీసీ జనరల్ సెక్రటరీ పారిజాత నరసింహారెడ్డి పేరును టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రతిపాదించినట్టుగా తెలిసింది. ఈ మేరకు జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అల్కాలంబాకు లేఖ రాసినట్టుగా టాక్ అయితే వినిపిస్తుంది. రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉండడంతో మరికొంతమంది మహిళా నేతలు తమకు తెలిసిన నాయకుల ద్వారా మహిళా ప్రెసిడెంట్ పోస్టు కోసం పైరువీలైతే చేస్తున్నారు. ప్రస్తుతం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు కూడా జాతీయ స్థాయిలో మరొకసారి ప్రయత్నాలు చేస్తున్నారట. మహిళా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు అల్కాలంబా సునీతారావుకు సన్నిహితురాలు. ఒకవేళ తనను మహిళా కాంగ్రెస్ పదవి నుంచి తప్పించాలనుకుంటే మరొక పదవి ఇచ్చాకే ఆ పని చెయ్యాలని ఆమె డిమాండ్ చేస్తున్నారట. గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణలో ఆమె చేసిన ఫైటు, నమోదైన కేసులు వంటి వివరాలు ఏఐసిసి సేకరించింది. Congress పార్టీని పవర్లోకి తీసుకురావడంలో ఆమె పాత్ర ఉన్నట్లుగా ఏఐసిసి అయితే బలంగా నమ్ముతుంది. అంతేగాక దేశవ్యాప్తంగా మహిళా కాంగ్రెస్కు 1,00,000 సభ్యత్వాలు నమోదు కాగా సునీతారావు ఆధ్వర్యంలో ఒక్క తెలంగాణలోనే 50,000 మెంబర్షిప్లు నమోదు చేశారు. వీటన్నిటిపైన ఏఐసిసి సాఫ్ట్ కార్నర్లో పరిశీలిస్తుందట. తాజాగా అల్కాలంబా ఇన్ఛార్జిగా ఉన్న మహారాష్ట్ర నియోజకవర్గంలో సునీతారావు ఎన్నికల ప్రచారంలో కంటిన్యూగా పాల్గొంటున్నారు. మొత్తంగా ఇంటర్నల్ గా ఫీడ్బ్యాక్ తీసుకున్న అధిష్టానం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఒకరిని ఫైనల్ చేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ప్రకటన ఉంటుందని గాంధీ భవన్ వర్గాలైతే స్పష్టంగా చెప్తున్నాయి. దీంతో ఆ అదృష్టవంతురాలు ఎవరు అనేదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అండ్ మీరు చేయాల్సిన ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.